హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. విరూపాక్షి అప్పలనాయుడు ఇద్దరు కూడా రూప రాజుకి హనీమూన్ టికెట్స్ బుక్ చేసి ఇద్దరిని కూడా కేరళ హనీమూన్కి పంపిస్తారు. విషయం తెలుసుకున్న గౌతమ్ అలాగే రేణుక ఇద్దరు కూడా కేరళ వచ్చి రేణుక రాజుల మొదటి రాత్రి జరగకుండా ఆపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అనుకున్న ప్లాన్ ప్రకారం మొదటి రాత్రినే కాకుండా చివరికి రాజుని కూడా పైకి పంపించాలని గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. కానీ రాజుని చంపేయాలని గౌతమ్ అనుకుంటే రూపని చంపేయాలని శ్వేత ఇక రేణుక అనుకుంటూ ఉంటుంది. అనుకున్న ప్లాన్ ప్రకారం రాజు రూప ఇద్దరు కూడా సరదాగా బయటికి వెళ్ళడం, ఆ గదిలోకి దూరి వాష్రూమ్లో ఉన్న ట్యాప్స్ అన్నిటికి కూడా పవర్ ఆన్ చేసి ఉంచడంతో ఇక పవర్ కనెక్షన్ ఇవ్వడంతో పవర్ పట్టు ఇక ట్యాప్ ఆన్ చేయగానే రాజుకి ఒక్కసారిగా షాక్ కొట్టి కుప్పకూలి కింద పడిపోతాడు. రూప ఏడుస్తూ ఉంటుంది. మరి నిజంగా గౌతమ్ అలాగే రేణుక ఆడిన వేసిన వ్యూహంలో రాజు రూప ఇరుక్కోబోతున్నారా? నిజంగా రాజుకి కరెంట్ షాక్ కొడుతుందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూప, రాజు అలాగే అప్పలనాయుడు ముగ్గురు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటుంది వరాలు, నాన్న ఇక్కడే ఉండండి, అమ్మ దిష్టి నీళ్ళు తీసుకొచ్చి వదినకు దిష్టి తీస్తుందంట అనగానే సరే వరాలు అని చెప్పి అప్పలనాయుడు అంటూ ఉంటాడు. వెంటనే ఇక ధనాలు వచ్చి, ఏంటి రూప ఎక్కడికైనా అంతరిక్షానికి వెళ్ళొచ్చిందా, జైలుకే కదా, అయినా తనకి దిష్టి తీయడం ఏంటి అని అంటూ ఉంటే, అయ్యో వదిన, అంతరిక్షాలకు వెళ్తేనే దిష్టి తీయరు, మన మీద ఎవరి చూపన్నా పడితే మనకి కీడు జరిగితే ఆ చూపు మళ్ళీ పడకూడదని దిష్టి తీస్తారు. నువ్వు రేపు అత్తయ్య ఇంటికి వచ్చినా అత్తయ్య నీకు కూడా ఇలానే తీస్తుంది కదా, అలాగని నువ్వు ఏ అంతరిక్షం ఏ విమానము ఎక్కి రాలేదు కదా అనగానే వరాలు మల్లేష్ అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే వరాలు ఇలా అంటూ ఉంటుంది, మల్లేష్ ఇవన్నీ నీకెందుకు, నువ్వు గమ్మునుండు అనగానే అల్లుడు అన్న దాంట్లో తప్పేముందమ్మా అని చెప్పి ఈ విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటాడు. వెంటనే ఇక వరాలు అమ్మ తీసుకురా అనగానే తీసుకొస్తున్నాను అని చెప్పి ముత్యాలు ఇక దిష్టి నీళ్ళు తీసుకొచ్చి రూపకి అలాగే రాజుకి అందరికీ కూడా దిష్టి తీసి బొట్టు పెట్టి ఇక రూప పొట్ట వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటయ్యా అని అంటూ ఉంటే ఏమైందే ముత్యాలు, ఎందుకు అలా చూస్తున్నావు అనగానే అది ఆ విజయాంబిక ముత్యాలు విజయాంబిక రేణుక చెప్పినట్లు రూప కడుపు ఉన్న కొంచెం ముందుకు రావాలి కానీ వెనక్కి పోతుంది ఏంటయ్యా అని అంటూ ఉంటే, అయ్యో నీకు ఇంకా అర్థం కాలేదానే అమ్మాయి గారు ఆ రోజు పుట్టినరోజు నాడు పోలీసులు తీసుకువెళ్తే నీలాగా ప్రేమగా చూసుకునే అత్తగారు లేక, మమకారంగా పలకరించే మామగారు లేక, స్నేహితుల్లా ఉండి ప్రతి ఒక్కటి మాట్లాడే తోటి ఇక ఏ ఆడబిడ్డలు లేక అంతా కూడా తను ఎంత బాధపడి ఉంటుందో, 3 రోజుల నుంచి అన్నం ఏం తిందో ఏమో అని చెప్పి అంటూ ఉంటే, అవునా అమ్మ, 3 రోజుల నుంచి నా మనవడి పస్తులున్నాడా, అయ్యో నా మనవడా అని చెప్పి ఏడుస్తూ ముత్యాలు అంటూ ఉంటుంది. త్వరగా రామ్మ రూప, నీకు భోజనం పెడతాను అనగానే, అమ్మ ఫ్రెష్ అప్ అయి తింటాంలే అని చెప్పి రాజు అంటూ ఉంటే, సరేలేరా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది ముత్యాలు. అందరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇకపోతే ప్రతాప్కి మంచినీళ్ళు టాబ్లెట్స్ తీసుకొచ్చి ఇవ్వగానే వేసుకోగానే ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి. అయ్యా మీరు పద్దాకే కూర్చొని ఉండకూడదు సారు, అటు ఇటు తిరగాల అని అంటూ ఉంటే, సరే పద్మావతి గారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. ఇకపోతే సుమ అలాగే చంద్ర వచ్చి మాట్లాడుతూ ఉంటారు ప్రతాప్తో. పింకీకి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎలా ఉంది చంద్ర అనగానే బాగుందన్నయ్య అని ఈ విధంగా అంటూ ఉంటారు. కానీ రూపకి అలా జరిగిందని తెలిసి ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఇంటికి వస్తానని చెప్పింది అనగానే తను మాత్రం వచ్చి ఇక్కడ ఏం చేస్తుందిలే, అన్నీ అవే సర్దుకుపోతాయి అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్. ఇక అప్పుడే విరూపాక్షికి అప్పలనాయుడు ఫోన్ చేస్తాడు. అప్పలనాయుడు ఫోన్ చేయగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. పద్మావతి గారు మీకే ఫోన్ వస్తుంది అని అంటూ ఉంటే, సరేనండి నేను బయటకు వెళ్ళి మాట్లాడొస్తాను సారు అనగానే సరే అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అప్పలనాయుడు చెప్పు అనగానే, అమ్మగారు ఇక్కడ ఘోరం జరిగిపోతున్నది, ఆ రోజు మనం ఏమైతే చెప్పామో మీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, తెలుసు, కానీ మనం మాట ఇచ్చి కూడా 3 రోజులు అయ్యింది, రూప కడుపుతో ఉందని చెప్పి 3 నెలలు అయ్యింది, ఇప్పటికే మనం ఏ డెసిషన్ కరెక్ట్గా తీసుకోకపోతే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని ఈ విధంగా అంటూ ఉంటాడు అప్పలనాయుడు. రూప కడుపు లేదని, కడుపు కనిపించట్లేదని, రూప పొట్టలో అసలు బెడ్ ఉందా లేదని ముత్యాలు కంగారు పడుతున్నది అనగానే, ముత్యాలకి కాదు అప్పలనాయుడు, అందరికీ అలానే ఉంది. ముత్యాలు కూడా ఒక తల్లే కదా, తల్లి కాబోయే అమ్మాయిలు ఎటువంటి లక్షణాలు ఉంటాయో ముత్యాలకి తెలుసు కదా, అందరికీ అలానే అనిపిస్తుంది అనగానే, అమ్మగారు మనం వీలైనంత త్వరగా రాజు రూపాలని కలిపేలా చెయ్యాలి, ఇక్కడే ఉంటే ఈ కష్టాలు బాధలతోనే ఉంటారు, వాళ్ళు ప్రశాంతంగా ఎక్కడికైనా వెళ్ళేలా ప్లాన్ చేద్దాం అనగానే సరే అప్పలనాయుడు అని అంటూ ఉంటే, లేదమ్మగారు రేపే వెళ్ళి మనం వాళ్ళతో మాట్లాడాలి, టికెట్స్ కూడా బుక్ చేస్తాను కేరళకి హనీమూన్ కోసం అని చెప్పి అంటూ ఉంటే సరే అప్పలనాయుడు అని చెప్పి అంటూ ఉంటే అటు నుంచి వెళ్తున్న దీపక్ ఫోన్ మాట్లాడుతున్న విరూపాక్షిని చూసి దగ్గరికి వస్తాడో. అప్పటికే విరూపాక్షి ఫోన్ మాట్లాడి రిటర్న్ తిరుగుతూ ఉండగా కళ్ళ ఎదుట ఉన్న దీపక్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఇక్కడేం చేస్తున్నారు అనగానే, అది ఊరు నుంచి ఫోన్ వచ్చినది సారు మాట్లాడుతున్నాను అని చెప్పి ఆవేశంగా టెన్షన్గా వెళ్ళిపోతున్న విరూపాక్షిని చూసి దీపక్ అలానే ఉండిపోతాడు. ఇకపోతే దీపక్ విజయాంబికను కలవడానికి వెళ్తాడు. ఏంటి మమ్మీ అంతా ప్లాన్ చేసి ఆ శ్వేత మంచిగానే రూపని ఇరికించింది అనుకుంటే ఈ రాజుగాడు ఎక్కడున్నా సరే రూపకి నేనున్నాను అంటూ బయటకు తీసుకొచ్చాడు. ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా మళ్ళీ మనం ప్రతీకారం తీర్చుకోవాలి మమ్మీ అని అంటూ ఉంటే వెంటనే అక్కడ ఉన్నది మాత్రం విరూపాక్షియే, లేకపోతే మీ మామయ్యకు సేవలు చేస్తుంది ఎవరనుకున్నావు అనగానే, అవునా నిజంగా విరూపాక్షి అత్తయ్యకు అంత అవసరమేముంది మమ్మీ అనగానే, అవసరం లేకుండా ఎలా ఉంటుంది దీపక్, తన మామయ్య తన భర్తని తాను కంటికి రెప్పలా కాపాడుకుంటే ఇవాళ కాకపోతే రేపైనా మీ మామయ్యకు ప్రేమ కలుగుతుంది కదా, ఆ ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నట్టుంది అని అంటూ, సరే కానీ మమ్మీ ఏదో ఒకటి చేద్దాం అని అంటూ ఉంటే వెంటనే ఇక జరిగే ప్లాన్ గురించి చెప్తూ ఉంటుంది. ఒకసారి విరూపాక్షి అని పద్మావతి ముఖం అక్కడ ఉండడంతో అందరం షాక్ అయ్యాం. మళ్ళీ అలా కొంపలు అంటుకుపోకూడదు, మనకు అసలే బ్యాడ్ టైం నడుస్తుంది మామయ్య అని చెప్పి దీపక్ అంటూ ఉంటే, సరే దీపక్ దొంగ దొంగ నాటకం ఆడి ఖచ్చితంగా విరూపాక్షిని ఇరికించేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అర్ధరాత్రి కరెంటు తీసేయి, నేను లోపలికి వచ్చేస్తాను. వెంటనే ఇక విరూపాక్షి అక్కడ ఉంటుంది కదా, విరూపాక్షికి ముసుగేసి కొడితే అక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను. అప్పుడు ముసుగులో ఉన్నది విరూపాక్షి అని అందరికీ తెలిసిపోతుంది కదా. ఇన్నాళ్ళు నర్సు నాటకం ఆడింది విరూపాక్షి అని తెలుసుకున్న నా తమ్ముడు తనని మెడపట్టి బయటకు గట్టేస్తాడు అని ఈ విధంగా విజయాంబిక అంటూ ఉంటే, సరే మమ్మీ మంచి ప్లాన్, కానీ అనుకున్నది అనుకున్నట్లు జరిగితే బాగుంటుంది అని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే రూపారాజు ఇద్దరు కూడా ఆఫీస్లో ఉంటారు. అప్పలనాయుడు విరూపాక్షి ఇద్దరు కూడా వెళ్ళి, అమ్మ రూప మేము చెప్పేది ఒకటి వినండి అని చెప్పి, మీరిద్దరు హనీమూన్కి వెళ్ళాలి, అందరి ముందు మీరు ఆడిన నాటకం నిజమని నిరూపించాలి, అప్పుడే కదా మీ మీద అందరికీ నమ్మకం కలిగేది అనగానే ముందు వద్దని చెప్తారు. కానీ విరూపాక్షి అప్పలనాయుడు ఖచ్చితంగా రాజు రూపంలో ఒప్పించి కేరళ హనీమూన్కి పంపించేస్తారు. ఆ మాటలు విన్న రేణుక గౌతమ్ షాక్ అయిపోతారు. వాళ్ళు కూడా కేరళ వెళ్ళి అక్కడ రాజు రూపాల మొదటి రాత్రి జరగకుండా ఆపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అనుకున్న ప్లాన్ ప్రకారం రాజు రూప ఇద్దరు కూడా కేరళకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన రేణుక గౌతమ్ ఇద్దరు కూడా కరెంట్ షాక్ ద్వారా రాజుకి షాక్ కొట్టేలా చేస్తారు. ఒక్కసారిగా రూప కుప్పకూలి కింద పడిపోతుంది. రాజుని చూసి ఏడుస్తూ ఉంటుంది. మరి నిజంగా కరెంట్ షాక్ కొట్టేలా చేసి రాజు ప్రాణాలను తీయాలనుకున్నాడా గౌతమ్? ఏం జరుగుతుంది?